ఉందో ఇది కార్మికులను బలవంతంగా ఏదైతే మీరు వితౌట్ నోటీస్ కార్మికులు డైరెక్ట్గా మీరు మీ యొక్క డిఫరెంట్ యూనిట్స్కి, డిఫరెంట్ స్టేట్ యూనిట్స్కి మీరు ట్రాన్స్ఫర్ చేస్తున్నారో, ఇది ఇక్కడంతా తెలంగాణ యాస భాష అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానం వేరు, వేరే దగ్గర ఉన్న జీవన విధానం అక్కడ ఆచారాలు వేరు. ఇవన్నీ అక్కడ సూటబుల్ అయితేనే గ్యారంటీ లేదు. అక్కడ పోయిన తర్వాత అక్కడ భాష రాక అక్కడ ఉండే ప్రెజర్స్లో కార్మికుడు ఏమైనా మనస్తాపంతో ఏమైనా కార్మికుడు అఘాయిత్యాన్ని పాల్పడితే ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటిది మీకు భాషనే రాదు, ఇక్కడ తెలుగే మాట్లాడతాడు, అక్కడ పోయి హిందీ ఏం మాట్లాడతాడు సార్? ఈ విధంగా ట్రాన్స్ఫర్స్ అనేది కరెక్ట్ కాదు. ఇమ్మీడియట్గా ఇక్కడ వీరందరి కృషితోటే ఇన్ని సంవత్సరాలు కూడా కంపెనీ గత 10 సంవత్సరాలుగా మీరు ఉత్పత్తి బయటకు తీస్తున్నారు. వీరందరూ కూడా చాలా మంచి ఒక ఆర్గనైజేషన్లో ఉన్నారు. బిఎంఎస్ అనేటువంటిది ఒక అల్లాటప్ప ఆర్గనైజేషన్ కాదు, ఈ దేశంలో ఒక నెంబర్ 1 ఆర్గనైజేషన్, దేశంలో నెంబర్ 1 ఆర్గనైజేషన్, అసంఘటిత రంగంలో దేశంలో అత్యధికమైన మెంబర్షిప్ కలదు. ఈవెన్ దేశంలో ఐఎల్ఓ రిప్రజెంట్ చేసినటువంటి బిఎంఎస్ ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి భాజపా నాయకులు ఇక్కడ వచ్చారు, అందరూ వచ్చారు. ఈ యొక్క సమస్య ప్రతి ఇండస్ట్రీలో కూడా జరుగుతుంది. సమస్య లేని ఇండస్ట్రీ లేదు, సమస్య లేని కుటుంబం కూడా లేదు. వీళ్ళందరూ కూడా ఏ కుటుంబం? అపోలో ట్యూబ్స్ యాజమాన్యం కుటుంబం కాదా? మీ యూనిఫామ్ వేసుకుంటారు, మీ కుటుంబం. వీరందరూ కష్టపడితేనే మీరు కూడా జీతాలు తీసుకుంటారు. మీరు ఎంత బాగా కష్టపడితే అంత బాగా కంపెనీ అభివృద్ధి చెందుతుంది, మీ యొక్క ఓనర్ కూడా అంత మంచి లాభాలు వస్తాయి. తప్పకుండా వాళ్ళని కూడా మీ కుటుంబ సభ్యులుగా భావించి ఈ అక్రమ ట్రాన్స్ఫర్స్ ఏమన్నాయో ఇమ్మీడియట్గా మీరు బేషరతుగా మీరు వాపసు తీసుకుంటే మాకు ఎలాంటి గొంతమ్మ కోరికలు లేవు. ఈ బిఎంఎస్ ఎంత పీస్ఫుల్లో మీకు తెలుసు, మా నాయకత్వం ఎట్లాంటిదో మీకు తెలుసు. మా ప్రదీప్ గారు కానివ్వండి, ఇంకా పై లెవెల్ మా జిల్లా వాళ్ళని, మా వాళ్ళు ఎక్కడ చిల్లర చిల్లర లొల్లి పెట్టరు. కమ్యూనిస్ట్ జెండా లేక మా వాళ్ళు ఏదో ఎట్లా అంటే మేము వసూలు అసలేం కాదు. ఇంకోటి మేము వసూలు కోసం రామి దగ్గరికి మేము మా డిసిషన్ ఏది ఉంటే మా కార్మికులకు రూపాయి బెనిఫిట్ జరిగితే అదే మా యొక్క ఇదంతే, వేరే ఏం లేదు. మాకు ప్రత్యేకంగా వెనక దోబూచులాటలు ముంగటోటి వెనుకోటి అసలే ఉండదు. దయచేసి ఆలోచించండి. ఇప్పుడే నాతోటి already all India public sector all India ఉపాధ్యక్షుడు కూడా మాట్లాడడం జరిగింది. ఇది తప్పకుండా ఒకసారి తెలియజేయండి. ఇది బిఎంఎస్ యొక్క చేతగాని తనమైతే కాదు. అది ఒక చేతగాని తనంగా మాత్రం భావిస్తే మాత్రం తప్పకుండా బిఎంఎస్ ఎంతో చూపెడుతుంది.